హలో అందరికీ, welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి కదిరి పున్నమి. ఇదైతే రెండు రోజులు అని చెప్తూ ఉన్నారు, గురువారము శుక్రవారం అనేసి. మేమైతే గురువారం అయితే చేస్తున్నాము. రెండు రోజులు పున్నం ఉందన్నారు అనేసి. ఇంక ఈరోజు వచ్చేసి చాలా అయితే పని ఉంది. పండగ కొంతమంది చేసుకుంటారు, మాకైతే ఉంది, కొంతమందికి లేదనుకుంటా. ఇక్కడైతే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసేసాము. పొద్దున్నేనే రాగి పాత్రలో పాయసానికి అయితే పెట్టేసాము. దీంట్లోకి అనేసి బెల్లం కూడా పక్కన అయితే కరగబెట్టేసి పెట్టేసాము. ఇంకా కొన్ని వంటలు అయితే అవుతున్నాయి. ఇదైతే గింజల సాంబారు, అన్ని రకాల కూరగాయలు అయితే వేసి చేస్తారంట. ఇది కంపల్సరీ చేయాలంట. ఇక్కడ ఇంకా కొన్ని దానికైతే కూరగాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాము. కొన్ని కొన్ని వంటలు అవుతూ ఉన్నాయి. ఇవి వచ్చేసి పలావుకి అయితే పెట్టేసాము. ఇంకా కొన్ని వడలు కూడా అయితే వేస్తున్నాము. అయితే శనగపిండి వడలు ఆనియన్స్తో వేసేటివి ఇవి. ఇంకా రసం కూడా అయితే అవుతూ ఉంది. ఇంక ఇక్కడ వచ్చేసి వచ్చే అలసంద వడలకైతే పిండి అయితే రెడీ చేసాం. ఇంకా వంటలు అవుతూ ఉన్నాయి, చూస్తూ ఉండండి. ఇక్కడ ఇక్కడైతే కొన్ని వంటలు అయితే రెడీ అయిపోయాయి. పెరుగు, పప్పు, అలాగే పెసరబ్యాళ్ళు ఉండాలి కదా, కంపల్సరీగా పెసరబ్యాళ్ళు ఉంటాయి ఇక్కడ కర్ణాటకలో, ఖచ్చితంగా పెడతారు పెసరబ్యాళ్ళు. ఇంకా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసి రసము రెడీ అయిపోయింది. వడలు కూడా అలసంద వడలు అందుకని చెప్పాను కదా, అవి కూడా రెడీ అయితే అయిపోయాయి. అలసంద వడలు, శనగపిండి వడలు. ఇక్కడ పలావు రెడీ అయిపోయింది. ఇవి వచ్చేసి అప్పడాలు, వైట్ రైసు, ఇంకా గింజల పులుసు, ఇవన్నీ అయితే అన్నీ రెడీ అయిపోయి వంటలు అయితే. పూజ కూడా అంతా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ కొత్త కుండ పెట్టారు కదా, కదిపున్నం రోజు ఇలా కొత్త కుండ పెట్టి పూజ అయితే చేస్తారంట. మూడు రోజుల వరకు మూడు రోజుల వరకు పెట్టి తీసేస్తారంట. ఇలా అయితే కొత్త కుండ పెట్టి ఎప్పుడు సంవత్సరం సంవత్సరం ఇలాగే చేస్తారంట. నేనైతే ఫస్ట్ ఈ పండగ ఉండడము. ఇలా చేసేసిన తర్వాత పూజ అయితే అందరికీ హారతి ఇచ్చేసారు. హారతి తీసుకొనేసి ఇక్కడ పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నారని చెప్పాను కదా, ఉపవాసం ఉన్న వాళ్ళు ఇప్పుడైతే ఉపవాసం అయితే తీర్చుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత అందరు ఇంట్లో వాళ్ళు ఉపవాసం ఉండే వాళ్ళంతా అయితే ఫస్ట్ అయితే తినేస్తున్నారు. ఎందుకంటే ఊర్లో వాళ్ళని పిలిచి మళ్ళీ ఇంకా కొంతమందికి అయితే భోజనాలు పెట్టాలి కదా. మేమైతే పండగ అయితే ఇలా జరుపుకున్నాము. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.